హలో అండి, మీరు చూస్తున్నారు Telugu Village Cooking. ఈరోజు మనం వంకాయ మజ్జిగ చారండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. దీనికి పేరు పెట్టాల్సిన అవసరమే లేదండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనం కానీ అన్నంలో కలుపుకొని తిన్నట్లయితే అసలు ఉంటుందండి, ఆ టేస్టే వేరండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. పండండి అయితే అందరూ వీడియోలోకి అయితే ఫాస్ట్గా వచ్చేయండి. ముందుగా మనం కడుక్కొని కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలండి తీసుకొని అన్నీ ఒక్కొక్కటి ఒకటి మనం అయితే ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఇలాగని పెట్టేసుకుని చూడండి, మీరు కూడా అలాగా ప్లేట్లు మొత్తం అయితే పేర్చేసుకోండి. నీట్గా నీట్గా పేర్చేసుకుంటే తర్వాత మనం ఏం చేయాలంటే అండి, ఒక కారం అయితే తీసేసుకొని చేతితో చల్లుకోండి. నీట్గా అంటే నీట్గా చల్లుకోండి. అసలు ముక్క ముక్కకైతే చల్లుకోవాలండి. ప్రతి ఒక్క ముక్క మీద అయితే మనం చల్లుకోవాలి. చూసుకొని జాగ్రత్తగా చల్లుకోనండి. నీట్గా ఒక కొద్దిగా కూడా ఒక ముక్క కూడా మిస్ కాకుండా చల్లుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా తీసుకోండి. చేతితోటి ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోండి. నీట్గా కొద్దిగా కూడా ముక్క కూడా ఏ ముక్కకి కూడా చల్లకుండా అయితే చేయొద్దండి. మొత్తం పూర్తిగా ముక్కలు ముక్కలకైతే చల్లుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంటుంది. ఆయిల్ కూడా అలాగే అండి. మొత్తం అయితే ముక్క ముక్క మీద కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే మొత్తం అయితే పట్టించేసేయండి నీట్గా. నీట్గా ఒక ముక్క ముక్క కూడా అయితే తడపకుండా చేయమాకండి. లైట్గా లైట్గా ఆయిల్ పడితే చాలండి. మొత్తం మనం కలుపుకున్న ముక్కలన్నీ అయితే ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకుందామండి. నీట్గా అయితే ప్రతి ఒక్క ముక్క అంటే అన్నిటికీ అంటుకోవాలి కదండి. ఒక ముక్క పట్టుకుని ఒక ముక్క పట్టుకోకపోతే మళ్ళీ బాగుండదు. అందులో ఆ రెండు పక్కలైతే నీట్గా ఆయిల్ మొత్తం అవ్వాలండి. నీట్గా అలా అయిపోయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నీట్గా నీట్ చూసుకోండి ఒకసారి, ఏ ముక్కన్నా మళ్ళీ మిస్ అయిందా అనేది జాగ్రత్తగా చాలా అంటే జాగ్రత్తగా మీరు చూసుకోవాలండి. ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో 2 పెరుగు ప్యాకెట్లు అండి. 10 రూపాయల పెరుగు ప్యాకెట్లు ఉంటాయి కదండి మన షాపులో దొరికే పెరుగు ప్యాకెట్లు. ఆ 2 పెరుగు ప్యాకెట్లు అయితే పిండి పడేయండి. అసలు చుక్క కూడా ఆవల పెరుగు ఉండదు. అలాగే చిలకండి పెరుగంతా లైట్గా కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా వచ్చినట్టుగా చిలకండి. మరీ ఎక్కువ చిలక మాకండి. ఎక్కువ చిలకేసారంటే బాగుండదు టేస్ట్. స్టవ్ అంటించేసుకోండి. స్టవ్ అంటించుకొని పెనుము అయితే దోశ పెనుము ఉంటుంది కదండి, ఆ దోశ పెనుము తీసుకొచ్చేసి పెట్టేసేయండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా అయితే పెనుము మీద వేసేసేయండి. పెనుము మీద వేసేసి పెనుము అయితే మనం అయితే అటు ఇటు రొటేషన్ చేయండి. ఎందుకంటే మొత్తం అలా మొత్తం పారాడుదండి. ఆయిల్ అనేది మొత్తం పెనుము మొత్తం రావాలండి. మనం అట్ల కాడ గిట్ల కాడ తీసుకొని పెట్టేస్తే ఎలా ఉంటుందంటే రాదండి మొత్తం ఆయిల్. అందుకనేసి మనం అయితే పెనుము తిప్పండి చాలు. పెనుము మీద అట్లా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం కాబట్టి తర్వాత ఒక్కొక్క మనం చేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి పెట్టేసుకుంటూ రాండి. పేర్చేసుకోండి మొత్తం నీట్గా. ఇప్పుడు కూడా అలాగే బాగా మొత్తం అంటే క్లీన్ చూసుకొని పేర్చేసుకోండి. ఎక్కడ మిస్ చేయకుండా ఖాళీ లేకుండా పేర్చేసుకోండి. ఫుల్గా అంటే ఫుల్గా పేర్చేసుకోండి. బాగా వేడి అవ్వాలండి. ప్రతి ఒక్కటి కలర్ అయితే చేంజ్ అయిపోవాలి మనకి. ఆ ఆరెంజ్ కలర్లు మంచిగా ఒక కలర్లోకి అయితే మాడినట్టుగా లైట్గా అయితే వస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనం అయితే మంచి కావాలండి. మనం ఫస్ట్ కాలిస్తేనే టేస్ట్ అండి.
లైట్‌గా కాల్చేసి కొద్దిగా కాల్చేసి అలా చేస్తే టేస్ట్ రాదండి. నీట్‌గా మంచిగా కాల్చేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి అసలు నిజంగా అయితే. ఒక పక్క బాగా మాడేదాకా చూసుకోండి. నీట్‌గా మాడినాయని చూసుకున్న తర్వాత మళ్ళీ అట్ల కట్ట తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిరగేసుకోండి. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా మొత్తం తిరిగేసేసుకోండి. మొత్తం తిరిగేసుకున్న తర్వాత ఆ పక్క కూడా బాగా మాడేటట్టు వెయిట్ చేయండి. ఒక 10 నిమిషాలు వదిలేయండి మీరు స్టవ్ మీద. ఒక 10 మినిట్స్ అలా వదిలేసారంటే లైట్‌గా మాడిపోతుంది. మనం వచ్చేసి మళ్ళీ తిరిగేసుకున్నామంటే ఒక 10 మినిట్స్ అలా. మొత్తం 20 మినిట్స్ పడుతుందండి సింపుల్ కాలటానికి అయితే మన టైమింగ్ అయితే 20 మినిట్స్ పడుతుందండి. అంటే ఇంకా ఎవరన్నా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదండి. మనం ఇలాంటి కంటెంట్ ప్రతి ఒక్క రోజు అందిస్తాం, మీకు అందిస్తాము. మీరైతే డైలీ అయితే ఫాలో అవ్వండి మన ఛానల్ అయితే. చూసారండి ప్రతి ఒక్కటి ఎలా మాడినాయో. ఆ మాడింది జాగ్రత్తగా బాగా మాడాలండి. మాడేదాకా ప్రతి ఒక్కటి మీరైతే కాలవండి. కాల్చేసి నీట్‌గా తిరగేసుకుంటుండండి. ఎప్పటికప్పుడు 10 మినిట్స్‌కి ఒకసారి తిరగేయండి మంచిగా మాడినాయా లేదా అనేసి. ఆయిల్ అప్పుడప్పుడు లైట్‌గా ఆయిల్ కూడా వేస్తే ఇంకా చాలా మంచిదండి. ఆయిల్ వేసామనుకో, నేను ఆయిల్ వేసేసానండి ముందరే, అందుకనేసి చూపియలేదు. ఆయిల్ అయితే మీరు వేసేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. దానికి తగ్గట్టుగా ఆయిల్ కూడా వేసుకోండి. చూసారండి బాగా మార్చి పెట్టేసాను నేను బాగా. ఒక రకంగా అలాగే మాడాలండి. మరీ ఎక్కువ కాలకూడదు, అటు ఇటు కాలకూడదు. అంటే మధ్యలో కాలకూడదు. మీడియం కాల్చండి. ఓకేనా? దోస పెనం తీసి పక్కన పెట్టానండి. అలాగే బాండి ఒకటి పెట్టేసుకోండి. ఇప్పుడు బాండి ఒకటి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే మళ్ళీ వేసేసానండి. ఎందుకంటే మనం తాలింపు గింజలు ఉంటాయి కదండీ, అవి వేయించుకోవాలండి. అందుకని 2 టేబుల్ స్పూన్ అది తాలింపు గింజలు చూసారండి, కొద్దిగా తాలింపు గింజలు 2 స్పూన్స్ చాలు. ఒక స్పూన్ సరిపోతుందండి మాక్సిమం. మీరు వేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఓకేనా? కొద్దిగా వేసుకున్న కొద్దిగా కావాలంటే కొద్దిగా వేసుకోండి. ఎక్కువ మరి వేసుకోవద్దండి, మరి ఎక్కువగా అయితే అయిపోకూడదు. అలాగే ఒక ఉంటుంది కరివేపాకు రెబ్బలు ఒక 2 రెబ్బలు వేయండి, చాలా ఎక్కువ కూడదు. అన్నీ మొత్తం కొద్దిగా లైట్గా కాలే వరకు లైట్గా వేగేదాకా అలా వేయించండి. మరీ సిమ్లో పెట్టండి, మరీ హైగా పెట్టద్దు. సిమ్లో పెట్టేసి లైట్గా అలా వేయించేసేయండి. మరి ఎక్కువ వేయించేసారనుకోండి చండాలంగా మాడిపోయేసి మొత్తం బాగుండదు. ఒక టేబుల్ స్పూన్ నేను మళ్ళీ పసుపు అయితే వేసేస్తున్నానండి. అలాగే మీరు కూడా పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి అలాగే మొత్తం కలబెట్టేసేయండి. నీట్గా కలబెట్టేసుకోండి. మరీ మాడ పెట్టద్దండి, మళ్ళీ మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోదండి, మాడ పెట్టద్దు. లైట్గా కాలేటట్టు చేయండి. అలాగా లైట్ వేగినట్టు వేగి వేగనట్టు చేయండి. మనం తీసుకున్న పెరుగు ఉంది కదండి, చిలికేసేము ఇందాక ఆల్రెడీ అయిపోయింది మొత్తం. ఇప్పుడు మనం తాలింపు గింజలు కరివేపాకు అయితే దాంట్లో వేసేస్తున్నామండి మంచిగా. ప్రతి కొద్దిగా కూడా లేకుండా మొత్తం తాలింపు దాంట్లో వేసేసుకొని తర్వాత మనం ఇవి ఉన్నాయి కదండి, మనం కొద్దిగా కలబెట్టేసుకొని లైట్గా లైట్ లైట్గా కలబెట్టేసుకొని లైట్గా, అంటే మరీ ఎక్కువ లేదు. మనం ఇందాక వేయించిన దబ్బలు ఉన్నాయి, ఆ దబ్బలు అయితే దాంట్లో పెట్టేయండి. ఒక్కొక్కటి ఒకటి పెట్టేసేయండి. ఆ దబ్బలు మొత్తం పెట్టేయమండి. చూసుకొని మీకు తగినంతగా పెరుగుంటే పెట్టేసుకోండి, కొద్దిగా కావాలంటే పెరుగుని కలుపుకోండి. ఇంకా అసలు దాంట్లో ఇబ్బంది లేదండి. కొద్దిగా పెరుగు కలిపేసుకోండి. ఇంకా మనం తగిన నిండిపోయేదాకా మొత్తం పెట్టేసుకోనండి. నేను మొత్తం అయితే పట్టే వరకే పెట్టాను. పెరుగు కావాలంటే కొద్దిగా కలుపుకోండి, ప్రాబ్లం అయితే ఉండదు. చాలా బాగుంటుందండి నిజంగా అయితే. అలాగే అట్లా కట్టేసుకొని లైట్గా అలా కలపెట్టేసుకోండి. మరీ ఎక్కువ కలపెడదండి, తునిగిపోతే బాగుండవు, మళ్ళీ టేస్ట్ బాగుండదండి. మీరు తునిగిపోకుండా జాగ్రత్త కలిపెట్టేసుకోండి. నేను ఒక ముద్ద తినాలండి, తిని చెప్తానండి టేస్ట్ ఎలా ఉందో. నాకు తెలిసి టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్ అండి టేస్ట్.